హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వామాకు కొమ్మల్ని, పర్పుల్ హార్ట్ కొమ్మల్ని కట్ చేసుకుందాము. వామాకుని మళ్ళీ నాటుకుందాము. వామాకు చూడండి ఎంత హెల్దీగా, ఎంత చక్కగా పెరిగిందో. చాలా బుషీగా, చాలా హెల్దీగా పెరిగిందండి. మరి హెల్దీగా పెరిగింది ఎందుకు తీసేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఈ మొక్కని టబ్బులో వేసానండి, అందుకని తీసి బకెట్లో వేద్దామని మొత్తం మొక్కని తీసేస్తున్నాను. ఈ టబ్బులన్నీ కూరగాయ మొక్కలు వేద్దామని మొక్కలన్నీ రీపాట్ చేస్తున్నానండి. ఈసారి టబ్బుల్లో బెండకాయ మొక్కలు, టమాటా మొక్కలు, వంగ మొక్కలు అలాంటివన్నీ వేయాలండి. అందుకని టబ్బులన్నీ ఖాళీ చేస్తున్నాను. ఈ మొక్కలన్నీ బకెట్లలో వేస్తున్నాను. అందుకని వామాకుని తీసేస్తున్నాను టబ్బులో నుంచి. కానీ ప్రాణం ఒప్పటం లేదండి. చాలా పచ్చగా, హెల్దీగా, ఆరోగ్యంగా ఉందండి మొక్క. కదిలించబుద్ధి కావట్లేదు, కానీ తప్పదండి. కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు చేయాలి. తీసేస్తున్నా మొక్కని. మొక్క మొత్తం తీసేస్తున్నాను. ఇంకా ఈ ఆకు కూడా వేస్ట్ కాదండి, మీకు తెలుసు కదా నేను లిక్విడ్ తయారు చేస్తాను. మన గార్డెన్లోది ఏది వేస్ట్ కాదు. మొత్తం తీసేద్దామండి. తీసేసి మళ్ళీ మనం నాటుకుందాము. మళ్ళీ త్వరగా ఫాస్ట్గా పెరిగిపోద్దండి వామాకు, ఈజీగా పెరుగుతుంది. ఒక కొమ్మ నాటితే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో అరటి చెట్టు కూడా ఉందండి. ఈ మొక్కను కూడా తీసేద్దాము. మన గార్డెన్లోవి ఏవి వేస్ట్ కాదండి, అన్నీ మొక్కలకు ఉపయోగపడతాయి.
చూడండి ఎంత వామాకు వచ్చిందో. మనము 2-3 కొమ్మలు నాటుదామండి. ఇదంతా మనం లిక్విడ్ తయారు చేసుకుందాము మన మొక్కలకి. ఇప్పుడు తీసేద్దామండి ఈ మొక్కని, ఈ అరటి మొక్కని, ఈ వాము మొక్కని. చూడండి ఎలా వచ్చేసిందో వేర్లతో సహా. మనం కొమ్మ నాటుతామండి, కానీ ఎన్ని వేర్లు వచ్చాయో చూడండి మొక్కకి. కొమ్మ నాటితే. అరటి మొక్క కూడా తీసేస్తున్నా. ఇంకా మట్టితో మనకు పని లేదండి, కంపోస్ట్ తయారు చేద్దాము ఆ మట్టితో. ఈ టబ్బులో నుంచి మనం ఇప్పుడు వామాకు తీసేసాం కదండి. ఈ టబ్బులో నుంచి మనం బుల్లి మందారం తీసేసాము. ఈ టబ్బులో నుంచి చుక్కమల్లె తీసేసామండి, పింక్ కలర్ చుక్కమల్లె. వీటన్నిటిని నేను బకెట్లో వేసాను. ఇప్పుడు వామాకును కూడా బకెట్లోనే వేస్తానండి. టబ్బులన్నీ ఖాళీ చేస్తున్నాను కూరగాయ మొక్కల కోసం. వామాకుని ఈ బకెట్లో నాటుతున్నానండి. ఇది చూడండి, ఇది గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో కంపోస్ట్ తయారు చేశానండి. నిండుగా తయారు చేశాను, కానీ మనకి కంపోస్ట్ అయ్యేటప్పటికి ముప్పావు భాగమే వచ్చిందండి. ఇంకా ఫుల్లుగా మట్టి పోసుకుందాము. ఇంకేం కదిలించడం లేదండి, ఇంకా ఆల్రెడీ బాగా కంపోస్ట్ అయింది. చూడండి ఎంత బాగా అయిందో compost. Garden waste, kitchen waste, మట్టి అండి. చూడండి ఎంత బాగా అయిపోయిందో కంపోస్ట్. అసలు గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏం కనబడట్లేదు. ఇంకా వామాకు నాటుతున్నాం కండి, పచ్చగా హెల్దీగా బాగా పెరుగుతుంది. ఇందులో ఇంకొంచెం మట్టి పోసుకుందాము.
మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. మొక్క నాటాలంటే మట్టిలో కూడా ఎరువులు ఉండాలి. అప్పుడేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనము రకరకాల ఎరువులు వేస్తున్నాం కాబట్టి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. నిండుగా పూసేద్దాము. మట్టిలో కూడా 30% ఎరువు ఉందండి. అందుకని మొక్క హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతుంది. వామాకు ఇంక సరిపోతుంది. నింపేసాము బకెట్ని. 4 కొమ్మలు నాటుదామండి, సరిపోతుంది. 10-15 రోజుల్లో గుబురుగా వచ్చేస్తుంది వామాకు మనకి. ఈ 4 మొక్కలు నాటుదామండి. అంతేనండి, ఈజీగా నాటుకుంటుంది వామాకు. చాలా బుషీగా వచ్చేస్తుందండి 4 కొమ్మలు నాటితే. టబ్బుల్లో అయితే బాగా పెరుగుతాయండి కూరగాయ మొక్కలు, టమాటా మొక్కలు కానీ, వంగ మొక్కలు కానీ, బెండ మొక్కలు కానీ అలాంటివి. అందుకని చెప్పేసి టబ్బుల్లో అవి వేద్దామని ఇవన్నీ ఖాళీ చేస్తున్నానండి. మొక్కలన్నీ టబ్బుల్లో ఉన్న మొక్కలన్నీ ఖాళీ చేస్తున్నాను. అన్ని మొక్కల్ని రిపోర్ట్ చేస్తున్నా. ఇంకా బాగా వచ్చేస్తుందండి మనకి వామాకు. చూడండి ఎంత బుషీగా ఉందో. మనము ముప్పావు బకెట్ కంపోస్ట్ తయారు చేసామండి, గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో.
పావు భాగం మట్టితో నింపుకున్నాము. మట్టిలో కూడా 30% ఎరువు వేసాము, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. అలా కలిపి మట్టిని పోసి వామాకు నాటాము. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. ఎన్ని రకాల ఎరువులు ఉన్నాయో మన మొక్కకి ఇంకా బాగా పెరుగుతుంది. ఇప్పుడు పర్పుల్ హార్ట్ కొమ్మల్ని కట్ చేద్దాము. పర్పుల్ హార్ట్ 3 కుండీల్లో ఉందండి. చూడండి ఎలా పెరిగిందో, బాగా పెరిగిపోతుందండి పర్పుల్ హార్ట్ మాత్రం. రోహియో ఒకటి, పర్పుల్ హార్ట్ ఒకటి బాగా పెరుగుతున్నాయండి మన గార్డెన్లో. 20 రోజులకి నెలకి కట్ చేయాల్సి వస్తుంది కొమ్మల్ని. ఇప్పుడు ఈ 3 కుండీల్లో పర్పుల్ హార్ట్ కొమ్మల్ని కట్ చేద్దాము. మళ్ళీ 15-20 రోజుల్లో మళ్ళీ బుషీగా పెరుగుతాయండి. చాలా బాగా పెరుగుతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా. కొమ్మలన్నీ కట్ చేస్తున్నా. చాలా ఈజీగా పెరుగుతుందండి పర్పుల్ హార్ట్. మనం ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేయాలంటే పర్పుల్ హార్ట్, రోహియో ప్లాంట్స్తో మొదలు పెట్టుకోవచ్చండి. ఇండోర్ ప్లాంట్స్తో చాలా ఈజీగా పెరుగుతాయి పర్పుల్ హార్ట్. రెండో కుండీలో కూడా కట్ చేస్తున్నా. ఒక 20 రోజుల క్రితమేనండి నేను కట్ చేసింది. మళ్ళీ బాగా పెరిగిపోయాయి. ఇది చాలా ఈజీగా పెంచుకోవచ్చండి, చాలా ఈజీ ప్రాపగేషన్. టబ్బులో చూడండి ఎలా పెరిగిపోతుందో. ఆ 2 కుండీలు కింద ఉన్నాయండి, ఇదొకటి పైన ఉంది. ఎండలకు చూడండి ఎంత సఫర్ అయిందో మొక్క. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ బాగుంటుందండి. కానీ ఈ కొమ్మలన్నీ కట్ చేద్దాము, మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి. ఇదంతా కంపోస్ట్ చేసుకోవాల్సిందేనండి. నేను చిన్న చిన్న కుండీల్లో కూడా చాలా మొక్కలు వేసాను ఈ పర్పుల్ హార్ట్. ఇంకా ఎక్కువైపోతాయి మన గార్డెన్లో. ఈసారి మాత్రం కంపోస్ట్ చేయడమే, నాటకుండా.
ఈ మొక్క కూడా టబ్బులోనే ఉందండి. ఒకవేళ కూరగాయ మొక్కలకి టబ్బులు సరిపోకపోతే ఈ మొక్కను కూడా తీసేస్తాను. తీసేసి వేరే కుండీలో నాటుతాను. టబ్బులు సరిపోతే ఇలానే ఉంచుతానండి, ఈ టబ్బులోనే. ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి. మళ్ళీ బుషీగా అందంగా పెరుగుతుందండి మనకి పర్పుల్ హార్ట్. చాలా ఈజీగా పెరుగుతుంది. ఎండలు కదండి, బాగా సఫర్ అయింది ఈ మొక్క అయితే. ఇప్పుడు బాగుంటుంది. మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. కొంచెం డల్లుగా ఉందని నేనండి కొమ్మలన్నీ కట్ చేసా. ఇంకా హెల్దీగా పచ్చగా వచ్చేస్తుంది మనకి మొక్క. చాలా వచ్చిందండి పర్పుల్ హార్ట్. చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో మనకి. ఇదంతా కంపోస్ట్ చేసేద్దాం మనం. నేను గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ వెంటనే కంపోస్ట్ చేస్తానండి. ఏ వేస్ట్ బకెట్ ఉన్నా ఏ వేస్ట్ డబ్బా ఉన్నా అందులో కంపోస్ట్ చేసేస్తాను. మనం ఎప్పుడు మొక్క నాటుకోవాలంటే అప్పుడు ఉపయోగపడుతుంది. ఈరోజు చూడండి బకెట్లో కంపోస్ట్ చేసి పెట్టాను కదా, మనం వాము మొక్క నాటుకోవడానికి ఈజీగా ఉంది. కంపోస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. అట్లా మనం ఎప్పుడు మొక్క నాటుకోవాలంటే అప్పుడు వెంటనే నాటుకోవచ్చు, అలా కంపోస్ట్ తయారు చేసుకుని పెట్టుకుంటే. ఇప్పుడు ఈ పర్పుల్ హార్ట్ ఉంది కదండి, దీన్ని వెంటనే నేను కంపోస్ట్ చేసేస్తాను. ఇంట్లో కొంచెం కిచెన్ వేస్ట్ కూడా ఉంది, అది ఇది కలిపి గార్డెన్ వేస్ట్ అంతా కలిపి కంపోస్ట్ చేసేస్తాను. మళ్ళీ మనం మొక్క నాటుకోవాలంటే ఇది ఉపయోగపడుతుంది. మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి ఈ కంపోస్ట్తో. నైట్ అంతా వర్షం అండి, పెద్ద వర్షం, గాలి వర్షం బాగా వచ్చేయండి. ఆ గాలికి కొలియాస్ కొమ్మలు ఇరిగిపోయినాయి. చూడండి ఎలా ఇరిగాయో. మీకు నిన్నటి వీడియోలో చూపించా ఈ మొక్కని. ఈరోజు గాలికి ఇరిగిపోయినాయి, రెండు కొమ్మలు ఇరిగినాయండి. ఇప్పుడు ఈ రెండు కొమ్మల్ని నాటుకుందాము.
ఈ కుండీలో ఇంకొంచెం మట్టి పోసుకుందామండి. మట్టి అంతా డౌన్ అయిపోయింది. మనం గార్డెన్ వేస్ట్తో మట్టితో నాటాం కదండి ఈ కొలియాస్ని. నిండుగా మట్టి పోసాం కానీ అది కంపోస్ట్ అయిపోయిన తర్వాత డౌన్ అయిపోతుందండి. మనం మళ్ళీ మట్టి పోసుకోవాలి. ఇప్పుడు మట్టి పోసి ఆ రెండు కొమ్మలు నాటుతాను. నేను ప్రతి మొక్క నాటినప్పుడు నిండుగా పోసుకోవాలండి మట్టి అని చెప్తాను కదండి, అందుకని డౌన్ అయిపోతుందండి మట్టి. ఎందుకంటే మనం ఎండుటాకులు ఎండిపోయినవి అవన్నీ వేస్తాం కదా మొక్క నాటుకునేటప్పుడు, ఇంకా అవన్నీ కంపోస్ట్ అయిపోతాయి. అప్పుడు మట్టి డౌన్ అవుతుంది. బాగా డౌన్ అయితే మాత్రం మట్టిని మళ్ళీ పోయాలండి. లైట్గా డౌన్ అయితే పర్వాలేదు, అలాగే ఉంచేయచ్చు. ఇది బాగా డౌన్ అయిపోయిందండి, అందుకని మళ్ళీ మట్టి పోసి మళ్ళీ నాటుతున్నా. మనం మొక్కల్ని అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి. నేను ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటాను, ఏ మొక్క బాగుంది, ఏ మొక్క బాగలేదు, ఏది డల్గా ఉంది అది చూసుకుని మనం రీపాట్ చేసుకోవాలంటే రీపాట్ చేయాలి, లేదంటే కొమ్మల్ని కట్ చేయాలి, లేదంటే కొమ్మల్ని నాటుకోవాలి. ఇలాంటి పనులన్నీ చేయాలండి గార్డెన్లో. ఇంకా సరిపోతుంది. ఇంకా నాటుదాము కొమ్మల్ని. కొమ్మల్ని నాటుకునేటప్పుడు ఏ కొమ్మ అయినా కానీ క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా నాటుతున్నాను. ఇవి నైట్ ఎప్పుడో ఇదిగాయి కదండి, అందుకని ఈ కొమ్మలు డల్గా ఉన్నాయి. మనం నాటుకున్న తర్వాత 2-3 రోజులకి మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయండి, బాగొస్తాయి. ఇప్పుడు నాటుతున్నా. ఈ కొమ్మను కూడా నాటుతున్నా.
ఒక్కొక్కసారి అన్ని కుండీలకి మట్టి తగ్గిపోతూ ఉంటుందండి. వర్షానికి కారిపోయి అలా మట్టి తగ్గిపోతుంటుంది. మనం చెక్ చేసుకుని మట్టి కూడా సరిపోయినంత పోయాలి మొక్కకి. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. అందుకని మొక్కని మనం అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏది తగ్గితే అది చేయాలండి మనం మొక్కలకి. రెండు కొమ్మల్ని నాటాను చూడండి. ఇంకా కొలియాస్కి, పర్పుల్ హార్ట్కి, వామాకుకి వాటర్ ఇచ్చేద్దామండి. లైట్గా ఇచ్చేద్దాము. మళ్ళీ సాయంత్రం ఎలాగో వర్షం వస్తుంది అంటున్నారు. ఇప్పుడు వాము మొక్కని తీసేసాం కదండి, ఆ మట్టి ఇది కూడా వేస్ట్ కాదు, మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు ఈ మట్టితో. వామాకు ఎంత కట్ చేసామో చూడండి. ఈ ఆకులన్నీ కూడా వేస్ట్ కావండి. వామాకుని మనం లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. ఇవి చూడండి, పర్పుల్ హార్ట్ కొమ్మలు ఎన్ని కట్ చేసామో, ఎన్ని ఉన్నాయో. ఈ పర్పుల్ హార్ట్ కొమ్మలు కూడా వేస్ట్ కావండి. మనకి అవసరమైతే నాటుకోవచ్చు, లేదంటే మొత్తం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఏది వేస్ట్ కాదండి మన గార్డెన్లో, అన్నీ మన మొక్కలకి పనికొస్తాయి. ఇప్పుడు వాటర్ ఇస్తున్నానండి లైట్గా. పర్పుల్ హార్ట్ కూడా ఇస్తున్నా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మనం టబ్బుల్ని రెడీ చేసుకోవాలి విత్తనాలు నాటుకోవాలంటే. అందుకని నేను మొక్కలన్నీ టబ్బుల్లోంచి తీసేసి వేరే బకెట్లలో నాటి టబ్బులన్నీ రెడీ చేసుకుంటున్నాను. అందుకేనండి ఈ మొక్కలన్నీ రీపాట్ చేస్తున్నాను. మీరు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీరు మొక్కలు వేసుకోవాలి కాబట్టి టబ్బుల్ని రెడీ చేసుకోవటానికి ట్రై చేయండి.